డాక్టర్ గారు, సర్జరీ ముందు ఉండే అపోహలేంటి, వాస్తవాలేంటి?
సో చాలామంది నన్ను అడిగేది, చాలామంది చాలాసార్లు అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఆపరేషన్ చేసిన తర్వాత ఆరు వారాలు ఇంట్లోనే ఉండాలనా అండి, ఆపరేషన్ చేసిన తర్వాత నేను పడుకొనే ఉండాలనా అండి, లేయకూడదా, తుమ్మకూడదా, దగ్గకూడదా? ఇవేవి ఉండవండి. ఇవన్నీ ముప్పై ఏళ్ళ క్రితం మాటలు. ఎప్పుడైతే కుట్లేసే వాళ్ళు ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాల్సి వచ్చేది. ఎందుకంటే గట్టిగా తుమ్మినా దగ్గినా కుట్లు ఊడిపోయేవి. కానీ ఇప్పుడు అసలు కుట్టే వేయనప్పుడు కన్ను కంప్లీట్గా క్లోజ్డ్ ఉంటుంది. ఆపరేషన్ చేసిన నెక్స్ట్ మినిట్ కంప్లీట్గా క్లోజ్డ్ ఉంటుంది. మీరు ఏం చేసినా కానీ అద్దం బయటకు వచ్చే అవకాశం ఉండదు. రెండోది ఏంటంటే అద్దం పెట్టాలి, అద్దం పెడితే నాకు గుచ్చుకుంటూ ఉండే అవకాశం ఉంటుంది అని చాలామంది అడుగుతారు. అది కూడా తప్పండి. ఎందుకంటే అద్దం ఒక ఎంట్రుగా ఉన్న వెయిట్తో ఉంటుంది అంతే, చాలా చాలా లైట్గా ఉంటుంది. అసలు మీకు అద్దం పెట్టింది కూడా తెలియదు, లోపల ఉన్న అద్దం మీకు అసలు స్పర్శ కూడా తెలియదు. ఎందుకంటే దానికి నర్వ్స్ ఉండవు, నర్వ్ సప్లై ఉండదు. సో మీకు స్పర్శ తెలిసే అవకాశమే లేదు. అద్దం ఒకసారి పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా మీకు దాని గురించి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అది కరెక్ట్గా చేసి కరెక్ట్గా పెడితే అసలు మీకు ఏ ఇబ్బంది ఉండదు. చూపు మాత్రం చక్కగా కనపడుతుంది, అంత మాత్రమే అద్దం చేస్తుంది. మూడోది, పథ్యం పాటించాలి. ఈ గోంగూర తినకూడదు, ఆకుకూరలు తినకూడదు, లేదంటే చేప తినకూడదు. ఇలా చాలా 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 అపోహలు ఉన్నాయి. అవి ఏవి కరెక్ట్ కాదండి. అంటే దీనికి సంబంధించి అలర్జీ వచ్చే అవకాశం లేదు. మీరు చక్కగా బాగా తింటే గాయం కూడా తొందరగా మానుతుంది, మీరు తొందరగా పనికి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. సో దీనికి సంబంధించి కొత్తగా పథ్యం వాడాల్సిన పథ్యం ఉండాల్సిన అవసరం లేదు. చాలామందికి నాకు షుగర్ ఉంది, బీపీ ఉంది, ఆ మందులు వాడుతున్నాను, నాకు కిడ్నీ డిసీజ్ ఉంది, కిడ్నీకి సంబంధించి కూడా నేను మందులు వాడుతున్నాను, మరి శుక్లం ఆపరేషన్ చేయించుకోవచ్చు అంటే డెఫినెట్గా చేయించుకోవచ్చు అండి. మీరు వా బాడీ కోసం వాడుతున్న అన్ని మందులు కంటిన్యూ చేయొచ్చు. కంటికి మాత్రం మేము సపరేట్గా మందులు ఇస్తాం ఆపరేషన్ తర్వాత, అవి ఒక్కటి వాడుకుంటే సరిపోతుంది. అంతేగాని ఆ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల మీరు శుక్లం ఆపరేషన్ చేయించుకోకుండా ఉండాలి అని అయితే ఏమీ లేదు. ఈవెన్ హార్ట్ ట్రబుల్ ఉన్నా కానీ, బైపాస్ సర్జరీ అయిన వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా శుక్లం ఆపరేషన్ చేయించుకోవచ్చు. ఎట్లాంటి స్టేజ్లో అయినా చేసే మెషిన్స్, వసతులు ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి ఎట్లాంటి శుక్లానైనా మనం కరిగించే కెపాసిటీలో ఉన్నాం.